tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీ యాగాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గురువారం వాసవి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ మంగళగౌరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలియజేశారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారని, ఈ నేపథ్యంలో ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించి ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యే నమః. tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని ఈ రోజున నాలుగవ రోజు శ్రీ వాసవి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగాను, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు మంగళగౌరీ దేవిగాను దర్శనమిస్తూ ఉన్నారు. మరి ప్రతిరోజు లాగానే విశేషమైన పూజాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు కూడా, మహావిద్యా హోమాది కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతిరోజు ఉభయదాతలతో చక్కగా నీరాజన మంత్రపుష్పములు, వివిధ సాంస్కృతిక